ప్రతిపక్షాలను ఎదుర్కోలేక ప్రభుత్వం తప్పించుకునే ప్రయత్నం చేస్తోందని, అందుకే 3-4 రోజుల్లోనే బడ్జెట్ సమావేశాలు ముగించాలని చూస్తోందని భాజపా శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. గతంలో ఎక్కువ రోజులు బడ్జెట్పై చర్చించేవారని, కానీ ఇప్పుడు 3-4 రోజులకే పరిమితం చేయడం అప్రజాస్వామికమన్నారు.
అసెంబ్లీలో మాట్లాడాలంటే ఎందుకు జంకుతున్నారు? ప్రతిపక్షం గొంతంటే ఎందుకు భయపడతా ఉన్నారు? ప్రతిపక్షం లేపేటువంటి అంశాలను ఎదుర్కోలేక, అసెంబ్లీని కొనసాగించలేక తప్పించుకునే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు అసెంబ్లీని 4 రోజులు 5 రోజులకే వైండప్ చేస్తా ఉన్నారు. గతంలో ఎప్పుడు చూడలేదు. ఏమన్నంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో 4 రోజులు నడిపారు, 6 రోజులు నడిపారంటే మీరు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలని ఫాలో చేస్తా ఉన్నారా, లేక టీఆర్ఎస్ బాటలో మీరు నడుస్తా ఉన్నారా? అవినీతి అక్రమాల పునాదుల మీద నడుస్తున్నటువంటి ప్రభుత్వం అసెంబ్లీ నడిపే పరిస్థితిలో కూడా లేదంటే ఇది నిజంగా సిగ్గుచేటని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.